పిల్లలు అందరికీ శుభోదయం పిల్లలు. మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు. అంగన్వాడీ విద్య, ఆటపాటల విద్య, అంగన్వాడీ విద్య. వెరీ గుడ్ పిల్లలు. ఈ రోజు మనము నేటి అంశంలో భాగంగా ప్రీస్కూల్ యాక్టివిటీస్లో భాగంగా ఇప్పుడు మనము సీజన్స్ అండ్ క్లాతింగ్స్ అంటే ఏమి? కాలాలు -దుస్తులు. మనకు ఏమేం కాలాలు ఉన్నాయి చెప్పండి? ఎండాకాలం చెప్పాలి గట్టిగా. ఎండాకాలం, మళ్ళా చలికాలం, వర్షాకాలం. ఎండాకాలం, శీతాకాలం, వర్షాకాలం. ఎండాకాలం ఏమంటాము? చేతినా? ఎండాకాలం ఏమంటాము? సమ్మర్. తర్వాత వచ్చి చలికాలంని వింటర్, వర్షాకాలాన్ని రైనీ సీజన్. నానా రైనీ సీజన్. పిల్లలు, ఇప్పుడు ఎండాకాలము వచ్చినప్పుడు మీ అందరికీ తెలుసు కదా, ఎండలు ఎక్కువ కాస్తాయి, అవునా కాదా? ఎండలు ఎక్కువ కాస్తాయి. ఉదయము నానా వికాస్ చేతులు కట్టుకో. ఎండాకాలంలో ఉదయమే తొందరగా సూర్యుడు ఉదయించేస్తాడు, ఎండలు ఎక్కువైపోతాయి. మనం ఎండాకాలంలో మనము బయటకు వెళ్ళినప్పుడు గొడుగులు పెట్టుకొని వెళ్తామా లేదా? ఎండ తగిలి మనకు వడదెబ్బ వచ్చేస్తుంది. మనకు వడదెబ్బ వచ్చి తలనొప్పి వచ్చేస్తుంది. ఎండాకాలంలో మనము ఖచ్చితంగా మనము నూలు గుడ్డలు వేసుకొని వెళ్ళాలి, అవునా కాదా? నీళ్లు బాగా తాగాలి, అవునా కాదా? కొబ్బరి నీళ్ళు బాగా తాగాలి, మజ్జిగ తాగాలి. అలాగే మనము నీళ్లు బాగా తాగితేనే మనకి ఎండకపోతే కూడా ఏమీ కాకుండా వడదెబ్బ తగలకుండా ఉంటుంది, అవునా కాదా? గొడుగు తీసుకొని వెళ్ళాలి. అట్లా వెళ్ళకపోతే మనకు వడదెబ్బ వచ్చేసి సుస్తు బారిపోయి మనం పడిపోయి మనం హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. కాబట్టి ఎండాకాలంలో ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎండలో మనం ఎక్కువ తిరగకుండా ఇంట్లోనే ఎక్కువ వీలైనంత వరకు ఉండాలి. బయట వెళ్తే గొడుగు ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాలి. మనకు పల్చటి నూలు దుస్తులు మనం వేసుకోవాలి, అవునా కాదా? అలాగే చలికాలం వస్తుంది. చలికాలంలో మనకి ఎక్కువ చలి వచ్చేస్తుంది. ఇప్పుడు చలికాలం జరుగుతోంది. చలికాలం వికాస్, చలికాలంలో ఎక్కువ చలి అవుతుంది. అప్పుడు మనము బెడ్షీట్ కప్పుకుంటామా లేదా ఇంట్లో రాత్రుల్లో? సాయంత్రం అయితే మనకు చలి వచ్చేస్తుంది వికాస్. చలికి మనం స్వెటర్లు వేసుకుంటామా లేదా? వెచ్చగా లేకపోతే మనకు చలికి దగ్గు, జలుబు, జ్వరము, తలనొప్పి వచ్చేస్తుంది మా శ్రీవిద్య, అవునా కాదా? చలికాలంలో మనము ఎక్కువ చలికి తట్టుకోలేక మన ఇంటి ముందర అగ్గి మంటేస్తామా లేదా?
అగ్గి మంటేస్తామా లేదా? అగ్గి మంటేసి చలి కాంచుకుంటాం కదా ఆ పిల్లలు. అలాగే మనము రోజు సాయంత్రం అయితే బెడ్షీట్ కప్పుకునేస్తాము, స్వెటర్లు వేసుకునేస్తాము. మనము కొంచెం మందంగా ఉండేవి బట్టలు వేసుకోవాలి చలికాలంలో. అర్థమైందా? ఎండాకాలంలో నూలు వేసుకుంటాం. చలికాలంలో బాగా మందంగా ఉండేవి ఈ యొక్క మేకలు గొర్రెలతో తయారు చేసినటువంటి చర్మం ఉంటుంది కదా, అలాంటి దాంతో తయారు చేసినటువంటి ఉంటాయి మనకు స్వెటర్లు. అవి వేసుకుంటే ఎచ్చగా ఉంటాయి మనకు. అవునా కాదా? చలికాలంలో పలుచగా ఉండేవి నూలు వేసుకోకూడదు. మనము మందంగా ఉండేవి గుడ్డలు వేసుకోవాలి. అప్పుడు ఎచ్చదనం ఉంటుంది బాడీకి. కాబట్టి మనం చలిలో ఎక్కువ బయట తిరగకూడదు. అవునా కాదా? ఐస్ క్రీమ్ చలికాలంలో తినకూడదు వికాస్. ఎండాకాలంలో తినచ్చు ఐస్ క్రీములు. చలికాలంలో తింటే మనకు జలుబు, దగ్గు, తలనొప్పి, తలబరువు, జ్వరం వచ్చేస్తుంది. ఐస్ క్రీములు తినకూడదు. అవునా కాదా? చెప్పాలమ్మా, చెప్పండి పిల్లలు. మీరు ఇప్పుడు ఎండాకాలంలో ఏం తీసుకుని వెళ్తారు ఎండ తగలకుండా? పిల్లలు చెప్పండి. వెరీ గుడ్, గొడుగు తీసుకుని వెళ్తారా? తర్వాత మనము చలికాలంలో కూడా స్వెటర్లు వేసుకోవాలి, అలాగే మందమైన బట్టలు వేసుకోవాలి. మనము ఎక్కువ చలికి తిరగకూడదు, బయట మంచులో కూడా ఎక్కువ తిరగకూడదు. అవునా కాదా? ఈ చలికాలంలో వేడి వేడిగా ఆహారం తీసుకోవాలి. సద్దన్నాలు సద్దిచారులు తినకూడదు. మనం ఈ చలికి వేడి వేడిగా తినాలి. అవునా కాదా? చేతులు శుభ్రంగా కడుక్కోవాలి సబ్బుతో. 6 రకాలు ఉన్నాయి చేతులు శుభ్రంగా కడుక్కోవాలి చెప్పించాం కదా. వారం వారము నెయిల్స్ కట్ చేసుకోవాలి శుభ్రంగా. విజ్ఞాన్ రామ్ నెయిల్స్ కట్ చేసుకోవాలి. కాళ్ళకి చెప్పులు వేసుకొని బయట వెళ్ళాలి మనము. నీళ్లు బాగా తాగాలి. వేడి నీళ్ళు వేడిగా కాంచుకొని చల్లార్చుకొని వడగట్టుకొని తాగాలి. అవునా కాదా? అవునా కాదా? కాబట్టి ఆ తర్వాత మనకు వర్షాకాలం వస్తుంది. అర్థమైంది? రైనీ సీజన్, సమ్మర్ సీజన్ చెప్పండి. ఎండాకాలం సమ్మర్ సీజన్, వింటర్ సీజన్ చలికాలం, రైనీ సీజన్. రైనీ సీజన్ వచ్చి ఏమి? వర్షాకాలం. చెప్పండి. రైనీ సీజన్ వచ్చి గట్టిగా చెప్పాలి. రైనీ సీజన్ వచ్చి వర్షాకాలం. వర్షాకాలంలో మనకు వర్షం రోజు ఇప్పుడు పడతా ఉంది కదా పిల్లలు, పడతా ఉందా లేదా వర్షము? ఆ వర్షం ఎక్కడి నుంచి పడుతుంది మనకి? పైన ఆకాశంలో నుంచి ఆకాశంలో నుంచి పడుతుందా లేదా వర్షము? మేఘాలన్నీ కమ్ముకుంటాయా లేదా? ఎక్కడి నుంచి పడుతుంది వర్షం నాన్న? మేఘాల నుంచి. మనకి వర్షం పడినప్పుడు మనం వర్షంలో తడవచ్చనా? తడవకూడదు కదా. వర్షానికి కూడా మనం గొడుగు, నానా వికాస్ చేతులు కట్టుకో. వర్షాకాలంలో మనం గొడుగులు పట్టుకొని వెళ్ళాలి. మీ ఇంట్లో గొడుగులు ఉన్నాయా లేదా? ఉన్నాయా? వర్షంలో అట్లే తడచకూడదు నాయనా. తడిస్తే మనకు గుడ్డల బట్టలంతా తడిచిపోయి, తలంతా తడిచిపోయి, మనకు తలనొప్పి వచ్చి, తల బరువు బరువు అయిపోయి, జ్వరం వచ్చేసి, చలి వచ్చేసి, మనకి దగ్గు జలుబు అన్నీ వచ్చేస్తాయి మనకి. కాబట్టి మనం వర్షంలో తడవచ్చా? తడవగా పొరపాటుగా తడిచిపోతే కూడా తడవకూడదు. వెంటనే టవల్తో బాగా తుడుచుకునేసి ఫ్యాన్ కింద. వికాస్ ఇచ్చే నాన్న అబ్బాయికి ఇచ్చే. మనము బాగా తేమ ఆర్చుకొని ఎండలో ఎండబెట్టుకునేది, అవునా కాదా? ఈ యొక్క వర్షాకాలంలో మనము గోరువెచ్చటి నీళ్లు బాగా తాగాలి నానా శశి నిశాంత్, అవునా కాదా చెప్పండి. కాబట్టి వర్షాకాలంలో మనం ఒకవేళ బయట వెళ్ళినప్పుడు రైన్ కోట్ ఉంటుంది కదా, మీకు ఉన్నాయా రైన్ కోట్లు? అవి వేసుకొని వెళ్ళాలి వర్షం తడవకుండా, అవునా కాదా చెప్పండి. చూడండి ఇప్పుడు చూడండి, వర్షాకాలంలో మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చూడండి చూడండి అమ్మా నాన్న మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వర్షంలో తడవకూడదు. అక్కడ ఏడన్నా షెల్టర్లు ఉంటాయి, బస్ స్టాపింగ్లు ఉంటాయి కదా, షెడ్ లాగా అక్కడ నిలబడుకోవాలి వర్షంలో తడవకుండా మనము. చూడండి చూడండి, చలికాలంలో అగ్గి మంట వేసుకుంటున్నారు బెడ్షీట్ బాగా కప్పుకొని. చూడు వర్షాకాలంలో రైన్ కోట్ వేసుకున్నారు, అవునా కాదా? ఎండాకాలంలో నూలు బట్టలు వేసుకోవాలి. చెప్పండి చెప్పండి నాన్న. కాబట్టి మనకు ఎన్ని రకాలు ఉన్నాయి సీజన్స్ చెప్పండి? మూడు రకాలు. ఎన్ని రకాలు చెప్పండి గట్టిగా చెప్ప. Winter season కాదు, summer season, winter season, rainy season. ఇప్పుడు చెప్ప, ఎండాకాలం, చలికాలం, వర్షాకాలం. ఎండాకాలంలో మామిడికాయలు బాగా కాస్తాయి. ఈ మధ్యలో మనము మామిడికాయలు తిన్నామా లేదా? ఎండాకాలంలో బాగా మనకి ఏమి మామిడికాయలు బాగా పండుతాయి ఉన్నాయి కదా తోపుల్లో, మనం పొలం దగ్గర తీసుకొని తిన్నామా లేదా మామిడికాయలు? ఆ మామిడికాయలు బజ్జీ చేసుకున్నాము, మామిడికాయలు ఊరగాయ చేసుకున్నాము, మామిడికాయలు మనము ఉగాది రోజు పచ్చడి చేసుకుని బెల్లము వేపాకు ఆకలేసి పచ్చడి చేసుకొని తిన్నాము. అలాగే మనం మామిడికాయలతో చారులు వేసుకొని మామిడికాయలు చారు చేసుకున్నాము. మామిడికాయలు పుల్లగా ఉండే వాటిని కోసి ఉప్పు వేసుకొని కారం వేసుకొని తిన్నాము. మాగినాక బాగా బాగా తిన్నాం మామిడికాయలు, అవునా కాదా? తిన్నా వికాస్, తిన్నావా లేదా?
తిన్నారా లేదా? కదా? కాబట్టి మనమందరూ కూడా నాన్న ఎండాకాలంలో మామిడికాయలు బాగా పండుతాయన్నమాట. తిన్నామా లేదా పిల్లలు? అలాగే ఇప్పుడు చలికాలం కదా, రేణుకాయలు బాగా వస్తాయి. రేణుకాయలు చూసారా మీరు? రేణుకాయల్ని రేగు పండ్లు అంటారు. రేగు పండ్లు దండిగా దొరుకుతాయి, మనం తీసుకొని తినాలి. సి విటమిన్ ఎక్కువ ఉంటాయి రేణుకాయలు. అలాగే వర్షాకాలంలో ఎక్కువగా మన జొన్న పొత్తులు తెలుసా మీకు? మొక్కజొన్నలు చూసారా పిల్లలు? ఎవరైనా నాటారా మీ ఇంటి దగ్గర మొక్కజొన్నలు తోట నాటారా? చేనులో నాటారా? మొక్కజొన్నలు మనకు బాగా వేపుగా పెరుగుతాయి తెలుసు కదా. ఈ చెరుకులు ఇలా పెరిగి అక్కడ ఇంతంత చిన్న చిన్నవి మొక్కజొన్నలు ఉంటాయి. దాని లోపల ఉన్నానా, దాని లోపల గింజలు ఉంటాయి. మనము వాటిని పెరుకొచ్చి ఆకులంతా పెరికేస్తే మొక్కజొన్నలు వస్తాయి. మనము మంచి శుభ్రమైన నీళ్ళలో ఉడకబెట్టి కొద్దిగా ఉప్పు వేసి తినాలి. మనము ఆ మొక్కజొన్నలు మనం కాల్చి కూడా పొయ్యిలో కాల్చుకొని ఉప్పు కారం పూసుకొని కూడా తింటామా లేదా? మీరు ఎప్పుడైనా బస్సులో వెళ్ళేటప్పుడు మీ అమ్మమ్మ, మీ నానమ్మ, తాత, నాన్న, అమ్మ బస్సుల్లో ఎవరన్నా మొక్కజొన్నలు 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 అని వచ్చినప్పుడు తీసుకొని తింటామా లేదా? రేణు పండ్లు తిన్నారా? మామిడికాయలు తిన్నారా? కాబట్టి మీరందరూ పిల్లలు ఏమి ఎండాకాలంలో ఎండల్లో ఎక్కువ తిరగకూడదు, చలికాలంలో ఎక్కువ బయట వెళ్ళకూడదు. చలికాలంలో బాగా ఎచ్చగా ఉండే బట్టలు వేసుకోవాలి, ఎండాకాలంలో నూలు బట్టలు వేసుకోవాలి, వర్షాకాలంలో రైన్ కోట్లు వేసుకోవాలి. వర్షంలో ఎవరు తడవకూడదు. వర్షంలో బావి దగ్గరికి, చెరువుల దగ్గరికి, గుంతల దగ్గరికి వెళ్ళకూడదు ఒంటరిగా. అవునా కాదా? జారి మనం గుంతల్లో నీళ్ళల్లో పడిపోతాము. అవునా కాదా? కాబట్టి తగిన జాగ్రత్తలు మనం తీసుకోకపోతే మనకి జ్వరాలు, దగ్గులు, జలుబు, తలనొప్పి ఇవన్నీ మనకు వస్తాయి. కాబట్టి మనము తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అవునా కాదా? రోజు శుభ్రంగా రావాలా వద్దా స్కూల్కి? వేడి వేడి ఈ చలికాలంలో వేడి వేడిగా ఆహారం తీసుకోవాలి. సద్దన్నము సద్ది చారులు తినకూడదు మీరు. అవునా కాదా? కాబట్టి నీరు కూడా బాగా తీసుకోవాలి, నీరు బాగా త్రాగాలి. ఎక్కువ వర్షాకాలంలో చెట్ల కింద వెళ్ళి నిలబడుకోకూడదు మనము, ఎందుకంటే ఉరుములు, మెరుపులు, పిడుగులు పడతాయి. నాన్న విజ్ఞాన్, పైన ఆకాశంలో నుంచి మీరు ఎప్పుడైనా ఇంద్రధనుస్సు చూసారా? ఆకాశంలో రంగులు రంగులుగా ఉంటుంది తెలుసా మీకు? రెయిన్బో చూసారా? కాబట్టి వర్షాకాలంలో మనము ఎక్కువ చెట్ల కింద నిలబడకూడదు, పిడుగుచ్చి పడిపోతుంది. కాబట్టి చెట్ల కింద ఎప్పుడు కానీ వర్షం వచ్చినప్పుడు మీరు పోయి నిలబడద్దండి, ఇంట్లోకి వెళ్ళిపోండి ఉరుములు వచ్చినప్పుడు. అవునా కాదా? చలికాలంలో ఎచ్చగా కప్పుకుంటారా? బెడ్షీట్లు ఎచ్చగా ఉండే బట్టలు వేసుకుంటారా? కాబట్టి ఇవన్నీ మనం పాటిస్తే మనం ఆరోగ్యంగా ఉంటామన్నమాట. మనము ఇష్టంగా నెయిల్స్ కట్ చేయకుండా, హ్యాండ్ వాష్ చేయకుండా, శుభ్రంగా లేకుండా, స్నానం చేయకుండా మనం అనారోగ్యాలకు గురవుతాం. కాబట్టి అందరూ మనం శుభ్రంగా ఉండాలా వద్దా?
రోజు శుభ్రంగా రావాలా వద్దా స్కూల్కి? Very good. మీరందరూ కూడా ఇవన్నీ పాటిస్తారా? Very good. మీకు ఇవన్నీ తెలుసుకొని ఎన్ని రకాలు ఉన్నాయి కాలాలు చెప్పండి. ఇప్పుడు ఏం కాలం? ఫస్ట్ కాలము ఎండ, ఆ తర్వాత చలి, మళ్ళా మూడోది. Very good, clap పెట్టండి. Very good children.